Specialization radiology.
లక్ష్మీం జాతవేదో మమావహ కామహావహ జాతవేదో లక్ష్మీమనుపగామినీం యస్యాం హిందేయం లోకానాం కామిహోపయే శ్రియం శ్యాం శ్రీరంగధామేశ్వరీం కాశీభూతసమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్రగంగా
కొంచెం హ్యాండ్స్ డౌన్ చేయండి. క్లోజ్ అవ్వాలి, కొంచెం దగ్గరికి రండి. ఇటు సార్, ఇటు చూడండి.
ఆయుర్దేహి యశోదేహి శ్రియం దేహి చ తాన్ ప్రపౌత్రాంశ్చ దేహి మే గణనాయక. ప్రార్థనా నమస్కారాం సమర్పయామి. నమస్కారం చేసుకోండి. మీరు అక్షతలు తీసుకోండి. మీరు ఆ పువ్వుతో నీరు పోయిన మీ చేతిలో. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యత్ పూజితం మయా పరిపూర్ణం పరిపూర్ణం తదస్తు దానయాధ్యానవానాది షోడశోపచార పూజా చ భగవాన్ సర్వం శ్రీ విఘ్నేశ్వర దేవతార్పణమస్తు. మహాగణాధిపతి ప్రసాదం. కటాక్ష సిద్ధిరస్తు, మనస్సంకల్ప సిద్ధిరస్తు, ఉద్యోగ వ్యాపారోన్నతాభివృద్ధిరస్తు, అఖండలక్ష్మీ ప్రసాద సిద్ధిరస్తు.
డాక్టర్ గారు వెనక్కి డిస్టర్బ్ చేయకూడదు.
పూజ
డాక్టర్ వచ్చాక తీసుకున్నాను. ఆయన నిలబెట్టండి.
అలాగే తీసుకొచ్చిన.
రమ్య, నేను రేడియాలజీ పీజీని. ఇప్పుడు స్కాన్ సెంటర్ ఓపెన్ చేసాము, శ్రీ సాన్విత స్కాన్ సెంటర్ పిఠాపురంలో. ఆ, మా మా దగ్గర అన్- అన్ని గర్భిణీ స్కానింగ్, ఇంకా అన్ని రకాల పొట్ట స్కానింగ్, డాప్లర్ స్కానింగ్స్ ఇక్కడ చేయడం జరుగుతుంది. ఆ, ఎంత ఆ, బాగా ప్రిసైజ్ ఇమేజింగ్ ఉంటుందండి మా దగ్గర. ఆ, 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 తప్పకుండా వచ్చి ఆ, మంచి స్కానింగ్ చేయించుకుని మంచి రిపోర్ట్తో తిరిగి వెళ్తారని ఆశిస్తున్నాను.
నేను డాక్టర్ వరలక్ష్మి, గైనకాలజిస్ట్ని, పిఠాపురంలో ప్రాక్టీస్ చేస్తాను. మేడం రమ్య గారు, సార్ గంగాధర గారు కూడా ఈ హాస్పిటల్ ఓపెన్ చేశారండి. సారు ఆర్థోపెడిక్స్గా సేవలు అందిస్తూనే ఉన్నారు. మేడం ఏమో నిమ్స్లో రేడియాలజీ చేసి, యశోద హాస్పిటల్ హైదరాబాద్లో కొంతకాలం సీనియర్ రెసిడెన్సీ చేసి, ఇప్పుడు ఈ స్కాన్ మిషన్ తీసుకుని స్కానింగ్ సెంటర్ ఓపెనింగ్ చేయడం జరిగింది. మనకి మంచి స్కాన్ రిపోర్ట్స్ కావాలి అంటే మంచి మిషన్ ఉండాలి, మంచి అనుభవం కలిగిన రేడియాలజిస్ట్ ఉండాలి. మేడం దగ్గర ఫైవ్ ప్రోబ్స్ స్కాన్ మిషన్ ఉంది. ఇందులో గర్భిణీ స్త్రీలకి సంబంధించిన ఇమేజ్ కానీ, లేకపోతే గర్భకోశ వ్యాధులకు సంబంధించిన ఇమేజెస్ కానీ, అలాగే థైరాయిడ్, కార్డియాక్ ప్రోబ్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి మంచి ఇమేజ్, మంచి రిపోర్ట్లు వస్తాయని చెప్పి ఆశిస్తున్నాను నేను. మేడం ఇచ్చే రిపోర్ట్లను బట్టే మేము వైద్యం చేయగలం కాబట్టి మేడం ఆ, అంటే ఇన్- ఆ, కొన్ని ఇంటర్వెన్షనల్ రేడియాలజీ కూడా అవసరం అవుతుంది. ఒకసారి థైరాయిడ్ నుంచి ముక్క తీసి పంపించాలన్నా, లేదా వేరే చోట బయాప్సీ చేయాలన్నా, ఒకసారి అల్ట్రాసౌండ్ గైడెడ్ బయాప్సీ అడ్వైస్ చేస్తుంటాం. అవన్నీ కూడా మేడం ఎక్స్పీరియన్స్తో బాగా చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. పిఠాపురం వాసులు ఈ సదవకాశాన్ని ఉపయోగించుకుని సార్ని, మేడంని కూడా ఆ, వాళ్ళ ఉన్నతికి కారణం అవుతాయని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.
అందరికీ నమస్తే అండి. నేను doctor Gangadhar, M S ortho, Vijay Ortho Care and Super Speciality Clinic, Pithapuram. With God grace and my parents support ముందు విజయ్ ఆర్థో కేర్ స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇప్పుడు మా పేరెంట్స్ సపోర్ట్తో అప్పుడు స్కాన్ సెంటర్ ఓపెన్ చేయడం. మా వైఫ్ డాక్టర్ రమ్య ఎండి రేడియాలజీ నిమ్స్ హైదరాబాద్లో చేశారు. ఆ, అంతేకాకుండా ఈ కార్యక్రమానికి వచ్చిన అతి పెద్ద పెద్ద- పెద్దలందరికీ పేరు పేరున మా ధన్యవాదాలు. అలాగే విజయ ఆర్థోకేర్ని ఎంత సక్సెస్ఫుల్ చేసిన పిఠాపురం ప్రజలకు మరియు పరిసర ప్రాంత ప్రజలకు కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. స్కాను ప్రత్యేకంగా ఫస్ట్ బెస్ట్ కంపెనీ తీసుకోవడం జరిగింది, జీఈ వాల్వస్ అనేది ఎక్స్పర్ట్. ఇది మన పిఠాపురం పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం తొమ్మిది వరకు కూడా మేము సేవలు అందించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఈ స్కాను చాలా మనకి ప్రిసైజ్ బెస్ట్ ఇమేజింగ్ వస్తుంది. ఇందులో కూడా కాంప్రమైజ్ అవ్వకుండా ఈ మిషన్ తీసుకోవడం జరిగింది.
అంతేకాకుండా రెండోది డిజిటల్ ఎక్స్రే కూడా మనం ప్రారంభించడం స్టార్ట్ స్టార్ట్ చేసామండి. అది మనకు కూడా digital x-ray with in one సెకండ్లో కూడా మనం ఇమేజ్ కూడా మనం ట్రాన్స్ఫర్ చేయొచ్చు కావాల్సిన డాక్టర్ కూడా ఇమీడియట్గా. అంతేకాకుండా మనకు కావాల్సిన పేషెంట్లు కొంతమంది కూడా పైనుంచి కింద వరకు మొత్తం మాకు ఎముకలంతా స్కాన్ చేయండి అన్న మన అవకాశం కూడా మన స్కాన్ సెంటర్లో కూడా ఉందండి. ఇది అందరూ ఉపయోగించుకుని సాన్విత శ్రీ సాన్విత సెంటర్ స్కాన్ సెంటర్ కూడా ప్రోత్సహిస్తారని చెప్పి అందరికీ నమస్కారం.